పన్నెండు వేల రూపాయలు దాతల కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు వీరిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఈ స్టాండ్లు పెట్టకుండా కవర్ చేయకు, ఈ పని కూడా కవర్ చేసుకో.
నువ్వు మళ్ళీ పడుతున్నాయి బ్రో.
మొదటగా మానవత సుజాత సత్యనాయక్ గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదరి మధుసూదన్ రెడ్డి గారిని, గాదె జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
తక్కువ ముందు అయ్యో ఒక్క నిమిషం. ఇది ఇక్కడ లూ టైట్ వేసుకుంటే
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
నేను పెట్టుకుంటలేను, చూసుకుంటా.
శివ ధ్రువ ఐదో జత వారు రెడీగా ఉన్నారు.
మాకు ప్రతి సంవత్సరం ఎంతో సహకరిస్తున్న సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారికి స్వాగతం సుస్వాగతం. వీరిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారిని మా కమిటీ తరఫున, శుభోదయ యువజన సంఘం తరఫున, ఆదూరు కిషోర్ రెడ్డి గారి తరఫున స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
రేపు తీసుకో మరి. మంచిగా పెట్టురా, చూసుడు చూస్తాడు ఎవడైనా. ఎన్ని కొట్టలేదుగా, ఎన్ని కొట్టు. దేంట్లో పెట్టి చూస్తాను? డైరెక్ట్ యూట్యూబ్ పెట్టినా, ప్రిజం యాప్ డౌన్లోడ్ చేయలే.
అలాగే కందుల ఆనందరెడ్డి గారు కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా
అట్లా పెట్టకూడదురా.
సాగర్ సిమెంట్స్ యాజమాన్యాన్ని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్.
రేపు రేపు నేను నాలుగు బ్రో వచ్చిన వచ్చిన
అలాగే ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు దాత కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
తొమ్మిది ఇంకేమో చూద్దాం
ఒకరువేనా?
బ్రో. లైవ్ క్లారిటీ మంచిగా ఉందా బ్రో?
అలాగే కందుల ఆనందరెడ్డి గారికి కూడా ఇరవై వేల రూపాయల దాత కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఈ యొక్క జతకు షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరి మధుసూదన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క జతకు షీల్డ్ మరియు
Hi bro, hi Varsha bro, hi Varsha Ongole. ఒరేయ్ పోయినా ఎట్లా ఇంకా నేనే తిరిగిందిరా
ఈ యొక్క జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాగర్ సిమెంట్స్ యాజమాన్యం వారిని ఆహ్వానిస్తున్నాం. కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాగర్ సిమెంట్స్ యాజమాన్యం వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఖమ్మం. నువ్వు ఏడొస్తావు? నేను ప్రకాశం జిల్లా సగం తిరిగింది నేను ఖమ్మం. నేనైతే బస్కి
భలే ఆగు, గౌరవం ఇదంతా కూడా. రండి సార్, త్వరగా ఇటు వచ్చేయండి.
నాకు రెండు రోజులు అయింది అయ్యి ఇరవై ఆరో ఇరవై ఇరవై నాలుగో తారీఖు అయిపోయింది.
సాగర్ సిమెంట్స్ వారు పూజా కార్యక్రమానికి రండి అండి, త్వరగా రెడీ అయ్యారు, మీరు వచ్చేసేయండి.
Sagar cements private limited Madampalli వారు వీరు ఎప్పుడు అడిగినా దేనికి అడిగినా ప్రతి సంవత్సరం మాకు ఎంతగానో సహకరిస్తున్నారు. వీరికి సాగర్ సిమెంట్స్ యాజమాన్యం వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే సాగర్ సిమెంట్స్ వారిని షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా ఆదూరి కిషోర్ రెడ్డి గారిని, గాదె జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. Thank you very much sir. Stage మీద
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. సైరా ధర్మ మీ జత రెడీగా ఉండాలి. సైరా ధర్మ మీ జత రెడీగా ఉండాలండి.
మా మఠంపల్లి శుభవార్త దేవాలయానికి మా యొక్క ఈ యొక్క పోటీలకు మరియు ఏ కార్యక్రమం
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నకల్లు ఒక చేతితో. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ అమ్మ
ఆరు పళ్ళ విభాగంలో నాలుగో జతగా, ఐదో జతగా రెడీగా ఉండాలి. చేవల హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూర్. ఆరో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో బిఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన సాగర్ సిమెంట్స్ యాజమాన్య వారికి మరియు సాగర్ సిమెంట్ ఎండి ఆనంద్ రెడ్డి గారికి, జేఎండి శ్రీకాంత్ రెడ్డి గారికి, వీరు ప్రతిసారి మాకెంతో సహాయ సహకారాలు అందించారు. వీరికి మా శుభోదయ యువజన సంఘం తరఫున మరియు ఆదూరు కిషోర్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Hi bro, hi
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
bro, కొంచెం వీడియో క్లారిటీగా వస్తుందా బ్రో? Hi Srinu bro, hi.
Ananthaneni Srikavya గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు,
ఇప్పుడు ఓకేనా బ్రో?
పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో నాలుగో జత శివాకృప. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
స్టేజి కుడివైపు ప్రత్యేకంగా మహిళల కోసం కేటాయించడం జరిగినది.
Hi Swamy bro, hi.
వారిని గౌరవించి పురుషులు ఎవరు అటు వెళ్ళవద్దు. స్టేజి కుడివైపు ప్రత్యేకంగా మహిళల కోసం ఆ ప్రదేశం కేటాయించబడినది. దయచేసి మాకు సహకరించి పురుషులు ఎవరు అటు సైడ్ వెళ్ళకూడదని మనం చేస్తున్నాం.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ స్టేజికి ఎడమవైపు మంచినీటి సౌకర్యం కలదు. ఇటు మంచినీరును మాకు అందిస్తున్న వారు కీర్తిశేషులు రాయ పౌర రవీంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Ramalingeswara Swamy ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంత చక్కగా ఈ యొక్క పోటీలు నిర్వహించుకోవడానికి మాకు ఈ యొక్క గ్రౌండ్ ను ఇచ్చి సహకరించినటువంటి మాన్పూర్ స్కూల్ యాజమాన్యం వారికి మాన్పూర్ శ్రీధర్.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. అనంత చిన్న కొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు. మన ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించి ప్రతి సంవత్సరం కూడా భాగస్వాములు ఈ కార్యక్రమం నిర్వహణకు కృషి చేస్తున్నటువంటి సాగర్ సిమెంట్స్ వారికి శుభోదయ యువజన సంఘం తరఫున, పశు పోషకుల తరఫున, తిలకించడానికి వచ్చినటువంటి సోదర సోదరి మండలి అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. నాలుగు నిమిషంలో ఉన్నది.
ఆర్కే బుల్స్ ఆరో కాడు బ్రో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సేవలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. సైరా ధర్మ రావాలి మీ జత బయలుదేరి రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మూడు నిమిషంలో ఉన్నది. ఐదో తత్వాలు కాడి కట్టుకుని బయలుదేరి రావాలి.
తాటికొండ బాపిరెడ్డి గారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తాటికొండ బాపిరెడ్డి గారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు మూడు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఏడు అంగుళములు. ఈ రౌండ్లో నూట ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కర్రాకి ఓకే. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఈ యొక్క పోటీలను యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ శుభవార్త దేవాలయం, మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు మరియు చరణ్ ఒంగోలు గిత్తలు అనే యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతున్నది. శుభవార్త దేవాలయం అనే యూట్యూబ్ ఛానల్, మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు, చరణ్ ఒంగోలు గిత్తలు వీటి ద్వారా ప్రతిరోజు ప్రతి జత ప్రత్యక్ష ప్రసారం లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో ఈ రోజు నిర్వహించుకుంటున్నటువంటి యొక్క ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు గాంధీ.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల డెబ్బై అడుగుల రెండు అంగుళములు. మూడు వేల మూడు వందల డెబ్బై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డును అధిగమించాయి.